జై భారత్ మాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. ఇవాళ నేను మీకు ఒక కుక్క కథ చెప్దామని అనుకుంటున్నాను. కుక్క కథ ఏంటి అంటారా? ఇది వాల్మీకి రామాయణంలో ఉంది. శ్రీరామచంద్రమూర్తి రావణాసుర వధ తర్వాత అయోధ్యకు వెనక్కి తిరిగి వచ్చి పట్టాభిషేకం చేసుకున్నారు. ప్రతిరోజు ఆయన పరిపాలనలో ఒకసారి ఆస్థానంలో కూర్చున్నాక బయట ఎవరికైనా ఏదైనా సమస్యలుంటే వాళ్ళందరినీ కూడా లోపలికి తీసుకొచ్చి ఆస్థానంలో ఆ సమస్యల్ని పరిష్కరించేవారు. అలాగా ఒక రోజు ఏంటంటే శ్రీరామచంద్రమూర్తి సభాసదులందరితో సమావేశం అయినప్పుడు పక్కన ఉన్న తన తమ్ముడు లక్ష్మణుడిని పిలిచి, బయట ఎవరైనా ఏదైనా అవసరమై కార్యార్థమై వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళని లోపలికి తీసుకురా అని. అంటే లక్ష్మణుడు బయటికి వెళ్ళి చూశారు. శ్రీరామచంద్రమూర్తి పరిపాలనలో అన్యాయం లేదు, అధర్మం లేదు, పంటలు చక్కగా మూడు కాలాల పండుతున్నాయి, అన్ని కాలాల్లోనూ వర్షాలు బాగా కురుస్తున్నాయి, అన్నీ బాగున్నాయి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. అక్కడ కార్యార్థమై వచ్చిన వాళ్ళు ఎవ్వరూ లేరు. లక్ష్మణ స్వామి ఆయన వెనక్కి వచ్చి శ్రీరామచంద్రమూర్తికి చెప్పారట, ఎవ్వరూ కూడా కనిపించలేదు, అందరికీ ఎవరికి ఏ కష్టాలు లేవు అని. అంటే శ్రీరామచంద్రమూర్తి ఇంకొకసారి చూసిరా, ఏ ప్రాణి కష్టంలో ఉన్నా సరే నేను ఆ కష్టాన్ని తీరుస్తాను అన్నట్ట. అంటే లక్ష్మణస్వామి మళ్ళా బయటికి వెళ్ళి చూశారట. చూస్తే అక్కడ ఒక కుక్క అరుస్తోందట. లక్ష్మణస్వామి ఆ కుక్క దగ్గరికి వెళ్ళి ఆ కుక్కకి ఇలా తల మీద పెద్ద దెబ్బ తగిలింది, రక్తం కారుతోంది. ఆ కుక్క దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎవరు, ఎందుకోసం ఇక్కడికి వచ్చావు, నీకున్న సమస్య ఏంటి అని అడిగారట. అంటే ఆ కుక్క మానవ భాషలో అందుట, నేను శ్రీరామచంద్రమూర్తి ధర్మమూర్తి, ఆయన దగ్గరికి నేను న్యాయం కోసం వచ్చాను అందుట. మరి అలాంటప్పుడు నువ్వు లోపలికి రావచ్చు కదా అంటే, శ్రీరామచంద్రమూర్తి ధర్మమూర్తి, రాజుకి ఈ రాజ్యానికి రాజుగా ఆయన భగవంతుడితో సమానం, నేను ముందు అనుమతి లేకుండా ఆ భగవంతుడి దగ్గరికి రాకూడదు, అందుకనే ఇక్కడ ఎదురు చూస్తున్నాను అందుట. అంటే లక్ష్మణస్వామి లోపలికి వచ్చి ఒక కుక్క మీ దర్శనం కోసం ఎదురు చూస్తోంది అని చెప్తే శ్రీరామచంద్రమూర్తి తీసుకురండి అన్నట్టు. అంటే ఆ కుక్క లోపలికి వచ్చింది. లోపలికి వచ్చాక అమ్మా ఎందుకు కుక్కనే అడిగాట, నీకు వచ్చిన కష్టం ఏంటి అని అంటే ఆ కుక్క అందుట, నేను బ్రాహ్మణుల అగ్రహారంలో ఉండేదాన్ని, అలాంటిది నన్ను సర్వార్థ సిద్ధుడు అనే ఒక బ్రాహ్మణుడు తన కర్రతో నెత్తి మీద కొట్టాడు, వాడిని మీరు శిక్షించాలి, నేను అతన్ని ఏమీ చెయ్యకుండా అతను నన్ను కొట్టాడు అని అంటే వెంటనే శ్రీరామచంద్రమూర్తి భటులను పంపించి ఆ బ్రాహ్మణుల అగ్రహారంలో ఉన్న సర్వార్థ సిద్ధుడు అనే అతన్ని తీసుకొచ్చారు. తీసుకొస్తే ఆ సర్వార్థ సిద్ధుడు వచ్చాడు. అతను నిజానికి నిజానికి ఒక భిక్షగాడు. అతను వచ్చి, ఎందుకు నువ్వు ఈ కుక్కని, ఆ కుక్కని నేనేమీ చెయ్యలేదు కదా, నువ్వు ఎందుకు కొట్టావు అని అడిగారు శ్రీరామచంద్రమూర్తి. అంటే నేను భిక్షని యాచించి ఆ భిక్షాన్నంతో భిక్షాన్నాన్ని భుజించి దానితో బతికేవాడిని. ఒకరోజు నాకు చాలా ఆకలేస్తోంది. ఆకలేస్తుంటే నేను భిక్షాటన కోసం బయలుదేరుతున్నాను. ఈ కుక్క అడ్డంగా నుంచుంది, దాన్ని అదిలిస్తే పోవడం లేదు, అందుకని కర్రతో కొట్టాను. కొడితే దానికి తలకి దెబ్బ తగిలింది. అందుకని మీరు ఏం చేస్తారంటే నన్ను శిక్షించండి, నేను చేసిన పాపానికి మీరు శిక్షిస్తే నాకు స్వర్గం వస్తుంది అని అతను చాలా ఆనందంగా చెప్పాడు. చెప్తే శ్రీరామచంద్రమూర్తి తన సభలో ఉన్న మహర్షులందరూ ఉన్నారు. ఈ మహర్షులందరినీ అడిగారు, ఈ కుక్కని ఎలాంటి అపకారము చేయకుండా ఈ సర్వార్థ సిద్ధుడు కొట్టాడు కాబట్టి ఇతనికి ఏ శిక్ష విధించాలి అంటే, అక్కడ సభాసదుల్లో ఉన్న పురోహితులు కానీ అక్కడ ఉన్న వేద వేదాంత పారంగతులు కానీ ఎవరు ఏమీ చెప్పలేకపోయారు. ఎందుకంటే ఆ కాలంలో ఆ కాలంలో బ్రాహ్మణులను శిక్షించడం అనేది తప్పు. ఒక బ్రాహ్మణుణ్ణి శిక్షించరాదు. కానీ రాజా, ఇందులో మాకు ఏం చెప్పాలో తెలియటం లేదు, ఎందుకంటే శాస్త్రాలు బ్రాహ్మణుని శిక్షించడానికి ఒప్పుకోవడం లేదు అని. అంటే శ్రీరామచంద్రమూర్తి ఎవరైనా సరే సభాసదుల్లో ఎవరైనా సరే ఈ సర్వార్థ సిద్ధుడికి ఎటువంటి శిక్ష వేయాలో చెప్పండి అంటే సభాసదులు ఎవరు కూడా చెప్పలేదు. అంటే అప్పుడు ఆ కుక్క అంది, మహారాజా, ఓ శ్రీరామచంద్రమూర్తి, నేను ఇతనికి ఏ శిక్ష వెయ్యాలో చెప్పనా అని అడిగింది. తప్పకుండా, నిన్నే కదా అతను కొట్టింది, నీ అందులో తల పగిలేట్టు కొట్టాడు, అందుకని నువ్వు చెప్పు, నువ్వు ఏ శిక్ష విధిస్తే ఆ శిక్షను నేను అమలు చేస్తాను, నువ్వు ఏ శిక్ష అయినా సరే నువ్వు చెప్పు అన్నారు. అంటే ఆ కుక్క ఏమందంటే, ఇతనికి కలంజర అగ్రహారంలో కులపతిత్వాన్ని ఇవ్వండి అని అంది. ఒక్కసారి అందరూ ఆశ్చర్యపోయారు. అదేంటి కులపతిత్వం అంటే ఆ కులానికి మొత్తానికి పెద్ద, అక్కడ ఉన్న దేవాలయాలకు మఠాలకు అన్నిటికీ కూడా నిర్వాహకుడు. అలాంటిది ఆ కులపతి పదవిని ఈ బ్రాహ్మణుడికి సర్వార్థ సిద్ధుడికి ఇవ్వమని కుక్క అడుగుతోంది ఎందుకు అని వెంటనే శ్రీరామచంద్రమూర్తి అయితే ఈ సర్వార్థ సిద్ధుడిని తీసుకెళ్లి అక్కడ కులపతిని చెయ్యండి అన్నారు. సర్వార్థ సిద్ధుడు చాలా ఆనందంగా, ఇప్పటిదాకా ఉన్న దరిద్రం పోయింది, చాలా ఆనందంగా చాలా సంతోషంగా వెనక్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక శ్రీరామచంద్రమూర్తి ఆ కుక్కని అడిగారు, ఈ ఎందుకని ఇటువంటి నిజానికి శిక్షించవలసిన చోట ఒక బహుమానాన్ని ఇచ్చినట్లు ఎందుకు చేశావు అని. అనంటే, మహారాజా, ఇది బహుమానం కాదు, ఇది శిక్షే. ఎందుకంటే ఇంతకు ముందు జన్మలో నేను కలంజర అగ్రహారంలో కులపతిగా ఉన్నాను. అక్కడ ఉన్న బ్రాహ్మణ అగ్రహారాలన్నీ కూడా చాలా బాగా చూసుకునేవాణ్ణి. నేను నా కుటుంబము చాలా భక్తిగా అక్కడ ఉన్న మఠాలన్నింటినీ చూసుకునేవాళ్ళం, అక్కడ ఉన్న దేవాలయాలన్నింటినీ కూడా చూసుకునేవాళ్ళం.
కానీ ఏమైందంటే ఈ దేవాలయంలో మిగిలిన వస్తువులు ఏమన్నా ఉంటే వాటిని నేను ఇంటికి తీసుకొచ్చేసుకునేవాడిని. దేవాలయంలో మిగిలిన ప్రసాదాలు, అలాగే దేవాలయంలో ఎవరైనా ఇచ్చిన వస్తువులు నేను తీసుకోకూడను తీసుకోలేదు, కానీ ఇంట్లో అవసరం అవుతాయి అనుకున్నవి మాత్రమే తీసుకున్నాను. అలాగా తెలియకుండా నేను ఎంత జాగ్రత్తగా ఉన్నా, అజాగ్రత్తగా లేను, చాలా జాగ్రత్తగా మఠాలకు దేవాలయాలకు చెందిన ధనాన్ని నేను వాడుకోకుండా ఉన్నప్పటికీ కూడా తెలియకుండా ఆ ప్రసాదాల ద్వారా కానీ లేదా వస్తువుల ద్వారా కానీ నేను ఆ మఠాల దేవాలయాల ద్రవ్యాన్ని తీసుకున్నట్లయింది. అందుకని ఆ పాపానికి నేను ఎంత జాగ్రత్తగా ఉన్నా ఆ పాపానికి నాకు శిక్ష ఈ కుక్క జన్మ వచ్చింది. ఎటు అక్కడ చేసిన అప్పుడు చేసిన దేవతారాధన వల్ల నాకు పూర్వజన్మ గుర్తుంది. అందుకని నేను ఎక్కడికి వెళ్లకుండా ఆ బ్రాహ్మణ అగ్రహారంలోనే ఉండే దాన్ని. ఇప్పుడు ఇతను కులపతిత్వం, అసలే ఇతను స్వార్థపరుడు, కులపతిత్వం తీసుకుంటే ఆ దేవాలయాల మఠాల అలాగే సంస్థల ఆదాయాన్నంతా కూడా తను స్వార్థంతో తీసేసుకుంటాడు. దానివల్ల అతనికి తరువాత జన్మ ఎంత నీచమైన జన్మ వస్తుందో నేను చెప్పక్కర్లేదు అని చెప్పి కుక్క చాలా సంతోషంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఈ కథ మనకి వాల్మీకి రామాయణంలో కనిపిస్తుంది. వాల్మీకి రామాయణంలో ఉత్తరకాండలో కనిపిస్తుంది. ఒక కుక్క జన్మ చాలా కాలం క్రితం, అంటే మా చిన్నప్పుడు ఎవరైనా కనుక సరిగ్గా బతకపోతే వాడిది కుక్క బతుకు అనేవాళ్ళు. కుక్క జన్మ అంటే కొంత హీనమైన జన్మ, ఎందుకంటే అందరూ రోడ్ల మీద ఉంటే కొడతారు వాటిని అని. ఎవరో రతన్ టాటా లాంటి వాళ్ళు అలాంటి కుక్కల్ని కూడా చేరదీశారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం మనం ఆలోచిస్తే దేవాలయాల ధనాన్ని కానీ, మఠాల ధనాన్ని కానీ, లేదా సమాజానికి చెందిన సంస్థల ధనాన్ని కానీ తమ ఖాతాలో వేసుకునే వాళ్ళందరికీ కూడా వచ్చే జన్మలో కుక్క జన్మలే కదా. అంటే మన శాస్త్రాలను అనుసరించి అంతకంటే హీనమైన జన్మలు కదా. అంటే రాబోయే తరాలలో ఇప్పుడు చేస్తున్న, ఇప్పుడు ఈ అన్యాయాలు చేస్తున్న ఈ మూర్ఖులందరూ కూడా, ఈ అజ్ఞానులందరూ కూడా ఎటువంటి జన్మలు అనుభవిస్తారు అనేది మనకు మన శాస్త్రాల్లో చెప్పబడింది. అందుకనే ఎట్టి పరిస్థితుల్లోనూ సమాజంలో ఉన్న సంస్థలవి ఏ ఏ సంస్థదైనా సరే ఆ ధనం మన ఖాతాలో పడకుండా చూసుకోవాలి. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మనకి మార్గదర్శకత్వం. ఆయన ఒకసారి సర్వే చేస్తున్నప్పుడు ఒక కొవ్వొత్తి వెలిగించుకుని ఆ కొవ్వొత్తితో ఆయన పనులన్నీ చేసుకున్నట్టు. చేసుకున్నాక ఆ కొవ్వొత్తి ఆపేసి ఇంకో కొవ్వొత్తి వెలిగించుకుని చదువుకున్నట్టు. పక్కనున్న వాళ్ళు అడిగారట, ఇందాక ఉన్న కొవ్వొత్తులోనే చదువుకోవచ్చు కదా అంటే, ఇప్పుడు చదువు కూడా నా కోసం చదువుకుంటున్నాను, ఇది నా కొవ్వొత్తి, ఇందాక నేను వాడింది ప్రభుత్వం వాళ్ళు పని చేశాను కాబట్టి ఆ ప్రభుత్వం కొవ్వొత్తి అని చెప్పారట. ఈ రోజు అంతటి న్యాయమూర్తులు ఎవరున్నారు మనకి? ఒకవేళ ఉంటే వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియచేసుకుంటూ జై భారతమాత, జై హింద్.